చాలా అత్యద్భుతంగా భక్తులు, పేద భక్తులకి ఎవరికి ఏ రకమైన ఇబ్బంది లేకుండా అశోక్ గజపతి రాజావారి దగ్గర నుంచి, చైర్మన్ ఆయన దగ్గర నుంచి, జ్యుడిషియల్ దగ్గర నుంచి వాళ్ళందరికీ ప్రొద్దుటే వాళ్ళకి ప్రోటోకాల్ దర్శనం ఇప్పించి పూర్తిగా పేదలకే భగవంతుడు దగ్గరగా ఉండాలని ఏర్పాటు చేశారు. అలాగే ప్రభుత్వం కూడా చాలా కాలం నుంచి దగ్గర దగ్గర యాభై సంవత్సరాల నుంచి వివాదంగా ఆగిపోయిన రోడ్లు ఏవైతే ఉన్నాయో, సింహాద్రి అప్పన్న దగ్గరికి రావడానికి మెయిన్ రోడ్లు ఏవైతే ఉన్నాయో అన్నీ చాలా వెడల్పు చేసి నిజంగా ఒక ప్రాకారంలాగా ఈ రోడ్లని ఏర్పాటు చేసి భక్తులకి ఇక నుంచి ఏ రకంగా సింహాద్రి అప్పన్నకి చందనోత్సవం కానీ గిరి ప్రదక్షిణం కానీ ఎటువంటి కష్టాలు రాకుండా ఏర్పాటు చేసింది ప్రభుత్వం.
పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున చాలా మంచి ఏర్పాట్లు చేసినాము. మా వాళ్ళందరూ కూడా దాదాపు రెండు వేల మంది ఈ డ్యూటీ మీద ఉన్నారు. ఆ, ఆ, వచ్చే పిల్గ్రిమ్స్ అందరూ కూడా ఎటువంటి అన్ని అన్ని రకాలుగా సౌకర్యాలు కల్పించడానికి మా వాళ్ళందరూ కూడా బాగా ప్రయత్నం చేస్తున్నారు. I wish everybody the very best.